హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అలా బాగుండాలంటే ఇలాంటివి కూడా మనం రోజు తినాలండి. వందల రోగాలను దూరం చేసే ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ అయిన పొడి మునగాకు పొడితో నేను మీ ముందుకు వచ్చేసా. ఈ అద్భుతమైన ఔషధ గుణాలు కలిగిన పొడి తయారు చేసుకోవడానికి ముందుగా మునగాకు తీసుకుని ఆకులు ఒలుచుకొని శుభ్రంగా కడిగి, అస్సలు కాడలు లేకుండా శుభ్రంగా కడిగి ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న దాన్ని ఒక పొడిగుడ్డ మీద ఎండలో కాకుండా నీడలో ఆరబెట్టుకోవాలి. మునగాకు తరచూ వాడడం వల్ల కళ్ళకు, జుట్టుకు, చర్మానికి చాలా మంచిదండి. ఇప్పుడు ఈ మునగాకు తయారు చేసుకోవడానికి ముందుగా రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల నువ్వుపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూను జీలకర్ర తీసుకోవాలి. అదేవిధంగా పదిహేను ఎండుమిర్చి, నాలుగు రెమ్మల కరివేపాకు, పది రెబ్బలు వెల్లుల్లి తీసుకోవాలి. మునగాకు ఆరిన తర్వాత నేను రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఎండుమిర్చి వేసి వేయించాలి. ఈ మునగాకు పొడి తినడం వలన పిల్లలకైనా మనకైనా మంచి ఇమ్యూనిటీ శక్తి వస్తుంది. అలాగే బరువు తగ్గాలనుకునే వారికి కూడా ఇది రోజు వాడటం వలన మంచి ప్రయోజనం ఉంటుంది. ఇలా శుభ్రంగా వేగిన ఎండుమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి రెండు కప్పుల మునగాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, పెద్దవాళ్ళకే కాకుండా ఈ సెల్ ఫోన్ల వల్ల పిల్లలకు కూడా చిన్నప్పటి నుండి కళ్ళద్దాలు వచ్చేస్తున్నాయి. పిల్లలకు అలాంటి పరిస్థితి రాకుండా తరచూ వారి డైట్లో మునగాకు ఉండేలా చూసుకోవడం మంచిది. చూడండి ఫ్రెండ్స్, ఈ మునగాకులో ఉండే వాటర్ మొత్తం ఆరిపోయేలాగా ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఇలా అంటే పొడవుతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న మునగాకు కూడా తీసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు అదే బాండీలోకి నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది కూడా ఇలా బాగా డ్రైగా అయిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే బాండీలోకి ఆయిల్ లేకుండా రెండు స్పూన్ల పచ్చెనపప్పు వేసి లైట్గా వేయించాలి. ఈ పప్పు ఇలా కొద్దిగా వేగిన తర్వాత మినప్పప్పు కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ బాగా మాడకుండా వేపుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత రెండు స్పూన్ల నూనె కూడా వేసి వేయించాలి. ఇలా ఈ విధంగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పప్పులన్నింటినీ కూడా బాగా కలుపుతూ వేయించాలి. రక్తహీనత సమస్యతో బాధపడేవారు ఐరన్ ట్యాబ్లెట్లు వాడకుండానే ఈ రక్తహీనత సమస్య నుండి బయటపడవచ్చు. ఇవన్నీ తీసి పక్కన ప్లేట్లో పెట్టుకున్నాక అదే బాండీలో రెండు స్పూన్ల ధనియాలు వేయించి ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుతూ ఇవి కూడా వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మాడిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలి. రోజు ఒక స్పూన్ మునగాకు పొడి వాడటం వలన ఒక గ్లాస్ పాలు తాగినంత కాల్షియం వస్తుంది. ఇలా ముందుగా వేపి పెట్టుకున్నవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చాలా తక్కువ వేసుకోవాలి చింతపండు. ఇప్పుడు ఇందులో ముందుగా వేపెట్టుకున్న మునగాకు తీసుకుని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలిపితే పౌడర్ అయిపోయేలాగా ఉండాలి. మిక్సీ జార్లో వేసుకుని పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని మొత్తం అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకున్నాను. మొత్తం అన్నీ కలిపి ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మెడిసిన్ వాల్యూలు కలిగిన మునగాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలోకైనా ఇడ్లీ దోశల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.